ఆమె బీఆర్ఎస్ కార్యకర్తే. కేటీఆర్ను తన సోషల్ మీడియా వేదికగా తుక్కు తుక్కు తిట్టింది. నువ్వో నీచుడవంటూ దుమ్మెత్తిపోసింది. తన పట్ల అసభ్యంగా అవమానంగా ప్రవర్తించిన ఒకడికి కేటీఆర్ వెన్నుదన్నుగా నిలబడమే ఆమె కోపానికి కారణం. నువ్వింత నీచుడవు అనుకోలేదు కేటీఆర్. పార్టీలోంచి వెళ్ళిపోమని చెప్తే నేనే పోతుంటిని కదా, ఇంతగా అవమానించాలా? వాడికి అండగా నిలిచావంటేనే తెలుస్తుంది ఆడబిడ్డలపై నీ మర్యాద గౌరవం ఏ పాటిదో అని. తిట్టడమే కాదు, ఇలా నీ బిడ్డకు జరిగితే నీకు తెలిసేది అంటూ ఘాటుగా ఆమె స్పందించింది. ఆమె పేరు ఆశాప్రియ ముదిరాజ్. దీనిపై సోషల్ మీడియాలో కేటీఆర్పై దాడి మొదలైంది. మొగతనం గురించి మొన్న మాట్లాడిన కేటీఆర్ మాటలను కూడా ఈ సందర్భంగా ఉటంకిస్తున్నారు. మొగతనం అంటే ఆడోళ్లను అగౌరవపరచడం కాదు, వారికి రక్షణగా నిలబడడం, వారి మాన ప్రాణాలను కాపాడడం అంటూ హితవు పలుకుతున్నారు. ఇటీవల ఫ్రీ బస్సు విషయంలో కూడా మహిళలు ఆ బస్సులో ఆటలాడుకుంటున్నారని డిస్కో డ్యాన్సులు కూడా చేసుకోండి అని మాకేం అభ్యంతరం లేదంటూ నోరు జారాడు కేటీఆర్ షరా మామూలుగా తనకు అలవాటైన ధోరణిలో. దీనిపై మహిళా లోకం భగ్గుమన్నది. తప్పు తెలుసుకుని చెంపలేసుకున్నాడు. టీ న్యూస్ మహిళా జర్నలిస్టు ఆత్మహత్య ఉదంతంలో కూడా నిందితుడికి సపోర్ట్గా నిలిచిన బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ ఉదంతాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు నెటిజన్లు. సొంత చెల్లెలు రాజకీయంగా ఎదిగితేనే ఓర్వలేక బయటకు పంపిన ఉదంతాన్ని గుర్తు చేస్తూ చెల్లెనే ఇలా చేశావంటే తెలంగాణలో మిగిలిన ఆడవారి పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. స్వయంగా కవితే అన్నది మొన్న ప్రెస్ మీట్లో తనపై పార్టీలో కుట్రలు జరుగుతున్నాయి అని తను తెలంగాణ భవన్ వేదికగా చెప్తే కూడా ఒక్కసారి కూడా కేటీఆర్ ఫోన్లో కనీసం పలకరించలేదని ఆమె ఆవేదన వర్ణనాతీతంగా వివరించారు. రాజకీయాల కోసం రక్త సంబంధాన్ని కూడా పట్టించుకొని కేటీఆర్ గురించి ఆ చెల్లె స్వయంగా ప్రపంచానికి వివరించింది. తను రాఖీ కట్టడానికి వస్తున్నానని మెసేజ్ పెట్టినా నో రిప్లై. మీడియా ముందు కాకుండా కెమెరాలు లేకుండా రాఖీ కట్టి పోతాను అని బతిమలాడుకున్నా నో రిప్లై, నో రెస్పాన్స్. ఎక్కడా ఇంటికి వస్తుందోనని ఆదరా బాదరగా తనకు పని ఉందని ఢిల్లీకో బెంగళూరుకో జంప్ అయిపోయాడు ఈ అమర్యాద రామన్న. ఓ జర్నలిస్టు ఓ మహిళను మోసగించిన ఉదంతంలో కూడా ఆ జర్నలిస్టులకు స్వయంగా తనే బెయిల్ ఇప్పించి మరీ బాజాప్తా తనే ఇప్పించానని అతగాడికి సర్టిఫికేట్ ఇప్పించి మరీ గొప్పలు చెప్పుకున్నాడు మన రామన్న.